అందరికీ నమస్కారం. ముఖ్యంగా గౌరవనీయులైన జనసేన అధినేత Pawan kalyan గారికి, అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మనం ఏంటంటే ఆయుర్వేదం గురించి మనం మాట్లాడుకుందాం. ఆయుర్వేదం ఏంటంటే మన పూర్వీకులు మనకిచ్చిన వారసత్వ సంపద అనమాట. అది మనం భవిష్యత్తు తరాల వరకే మనం ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉంది. మన పూర్వీకులు మనకి ఇచ్చారు అనే దానికంటే మనకు దేవుడు ఇచ్చిన వరం అనమాట ఆయుర్వేదం. ఏంటంటే ఈ రోజుల్లో మనకు ఉదాహరణకి అంబులెన్స్ అవే మనకు అందుబాటులో ఉన్నవే మనకు దొరకవు. అలాంటిది ఈరోజు ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు అనేవి లక్షల్లో ఒకటి ఉంటున్నాయి. అలాంటప్పుడు మనము కనీసం అది మనం చేసుకోలేనప్పుడు ఆ ట్రీట్మెంటు కనీసం ఆయుర్వేదం దగ్గరికి వెళ్ళినా సరే మనల్ని మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఉదాహరణకి ఒక బస్సు అనేది ఉన్నదనుకో, ఆ బస్సు మిస్ అయిపోతే ఆటో ఉంటుంది, ఆటో మిస్ అయిపోతే ఎవరో ఒకరు బైక్ లిఫ్ట్ అని ఇస్తారు. అలాగే ప్రయాణించేటప్పుడే మనకు అవకాశాలు ఉన్నప్పుడు ఆ రోగం వస్తే కనుక మనల్ని మనం కాపాడుకోవడానికి ఆయుర్వేదం అనేది కూడా మనకి ఉండాలని నేను అంటున్నాను అనమాట. ఈ టెక్నాలజీ అంతా మన పూర్వీకులు ఊహించింది కాదు, ఇదంతా ఊహించిందే. ఈ అంతా ఏంటంటే మనకి అన్నీ అనుభవించాక లాస్ట్కి మనం ఎక్కడికి వస్తామో అది ముందుగానే మన పూర్వీకులు మనకు ఇచ్చారనమాట. ఉదాహరణకి ఈ సినిమాలు కావచ్చు, షాపింగ్ మాల్లు కావచ్చు, ఇలాంటి ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉంటాయి. కానీ మన ఇంటి దగ్గర నుంచి ఇవన్నీ తిరుక్కొని వస్తాం, మళ్ళీ ఎక్కడికి వస్తాం, మన ఇంటి దగ్గరికే వస్తాం. అలాగే మన పూర్వీకులు మనం అన్నీ తిరిగాక మళ్ళీ చిట్ట చివరిగా మనం ఎక్కడికి వస్తామో అది మనకు ముందుగానే మన పూర్వీకులు మనకి ఇచ్చారనమాట. ఆయుర్వేదానికి మెడిసిన్కి తేడా ఏంటంటే, మెడిసిన్ ఏంటంటే రోగాలు వచ్చాయనుకో తగ్గిస్తాయి, ఉన్న రోగాలు కొత్తగా క్రియేట్ చేస్తాయి. కానీ ఆయుర్వేదం ఏంటంటే రోగాలను తగ్గించి కొత్త రోగాలను రాకుండా ఆపుతుంది అనమాట. అది ఆయుర్వేదం గొప్పతనం అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఒకానొకప్పుడు ఆయుర్వేదం అనేది ఫిజియోథెరపీగా చేశారంట. ఇప్పుడు ఫిజియోథెరపీగా చేస్తున్నారు. కానీ ఒకానొకప్పుడు మంత్రగాడు అనేవాడు దాన్ని. సో దాన్ని ఇప్పుడు దీన్ని ఆ యొక్క సబ్జెక్ట్గా మార్చేసి ఫిజియోథెరపీగా చేస్తున్నారు. అలా అదేంటప్పుడు మనం ఆయుర్వేదాన్ని ఎందుకు మనం వదులుకుంటున్నాం? దాన్ని కూడా ఒక ఇంటర్లో ఒక సబ్జెక్ట్గా వేసేసి, లేదా 10th class తర్వాత ఒక సబ్జెక్ట్గా దాన్ని కూడా మంచేసి అందరికీ దాన్ని ఇస్తే దాని మీద నమ్ముకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కష్టకాలంలో మనల్ని మనం ఆదుకునేది ఏదైనా ఉన్నదంటే ఆయుర్వేదమే. ఎందుకంటే కరోనా టైంలో మనకి ఏమైంది, ఆయుర్వేదం అనే ఆనందయ్య అనే ఒక వ్యక్తి వచ్చాడు. ఆ టైంలో మనకి ఆయుర్వేదం అనేది దొరికింది. కష్టకాలంలో మనకి ఏదైతే తక్కువ దొరుకుతుంది అంటే అది ఆయుర్వేదం. అందుకే ఆయుర్వేదాన్ని కూడా మనము డెవలప్మెంట్ చేసుకోవాలి. అలా చేసుకుంటే భవిష్యత్తు తరాల వరకు ఉపయోగపడుతుంది. కష్టకాలంలో మనకు ఉపయోగపడుతుంది మెయిన్ అది.